బాలు మీనాను బొట్టు పెట్టమని అడుగుతాడు. బొట్టా? అవును, బొట్టు అంటే మామూలు బొట్టు కాదు. నేను బయటకు వెళ్తున్నా, వెళ్ళిన పని ఇట్టే అయిపోవాలి అంతే అని అంటాడు. అది విని మీనా చాలా సంతోషించి బొట్టు తీసుకొని వచ్చి బొట్టు పెడుతుంది. తర్వాత బాలు బయటకు వెళ్ళిపోతాడు. మనోజ్ ఉద్యోగం కోసం తిరిగి తిరిగి ఉద్యోగం రాక డల్గా ఇంటికి వస్తాడు. వచ్చి సోఫాలో ఇలా వాలిపోతాడు. మనోజ్ వచ్చిన విషయము ప్రభావతి గమనించి, అరే నాన్న వచ్చావా, ఏమైందిరా, ఉద్యోగం వచ్చిందా అని అడుగుతుంది సంతోషంగా. ఆ అమ్మ, నాకు ఫస్ట్ తల చాలా నొప్పి లేస్తుంది, చాలా అంటే చాలా నొప్పి వేస్తుంది, ఫస్ట్ వెళ్ళి నువ్వు కాఫీ తీసుకురా అమ్మా అని అంటాడు. సరే నాన్న అంటూ, ఏ మీనా 2 కాఫీలు తీసుకురా అని అంటుంది. ఆ సరే అత్తయ్య అంటూ చెప్పి లోపలికి వెళ్ళి కాఫీ రెడీ చేసి తీసుకొని వచ్చి వాళ్ళ అత్తయ్యకు ఇస్తుంది. ట్రేలో 2 కాఫీలు ఉన్నా సరే అత్తయ్యకు మాత్రమే ఇచ్చి తిరిగి వెళ్తుంది. ఏ పూల పిల్ల, అదేంటి నాకు ఒక్కదానికే కాఫీ ఇస్తున్నావు, నా కొడుకు ఇవ్వకుండా అలా వెళ్ళిపోతున్నావని అడుగుతుంది. మీనా నేను ఇవ్వను, అతనికి నేను కాఫీ ఇవ్వడానికి నేనేమో సర్వెంట్ను కాదు అని అంటుంది. నీ కొడుకుకు కావాలంటే నువ్వే కాఫీ తీసుకొచ్చి ఇవ్వండి అని అంటుంది. ఎంత ధైర్యమే నీకు, నన్నే ఎదిరిస్తావా, నా కొడుకుకే కాఫీ ఇవ్వవా, ఎంత ధైర్యమే నీకు, నేనేమన్నా నీ అవ్వ సొమ్ము తీసుకొచ్చి కాఫీ తెమ్మన్నానా, లేదు కదా, నా సొమ్ము నా ఇల్లు, నన్నే ఎదిరిస్తావా అని అంటుంది. అప్పుడే బాలు వచ్చి, హలో మమ్మీ, తను నీ ముద్దుల కొడుకుకు కాఫీ ఇవ్వదు. ఇవ్వదా? ఎందుకు ఇవ్వదు? ఎందుకంటే నీ సుపుత్రుడు తన విషయంలో చేసినవి తప్పులు చాలానే ఉన్నాయి కదా, పైగా తప్పులు కాదు పెద్ద పెద్ద మోసం కూడా ఉంది. అలాంటప్పుడు నీ కొడుకుకు కాఫీయే కాదు ఎలాంటి పనులు కూడా చేయదు, మీ పనులు మీరే చేసుకోండి అంటూ బాలు చెప్తాడు. ప్రభావతి చూస్తానే నీ సంగతి చూస్తాను అని మనసులో అనుకుంటుంది. నా కొడుకు కాఫీయే ఇవ్వవా అంటూ కోపంగా ఊగిపోతుంది. అయినా చూసారా, ప్రభావతి మనోజ్ ఇంటిలోకి రావడానికి కారణం మీనాయే. ఆ విషయం వాళ్ళకి కూడా తెలుసు. అయినా మీనాకు ఇలాంటి విషయాల్లో రుణపడి ఉండాల్సింది పోయి మీనాయే ఒక శత్రువులాగా చూస్తారు ఇద్దరు. ఈరోజు మనోజ్ విషయంలో బాలు తీసుకున్న విధానము చాలా అంటే చాలా బాగా అనిపించింది. మనోజ్ ఉద్యోగం కోసము బయలుదేరుతాడు. ప్రభావతి హారతి తీసుకొచ్చి ఇస్తుంది. ఒరేయ్ నాన్న, నువ్వు ఈ ఉద్యోగాన్ని సాధించి తీరాలిరా. నవ్విన నాపచేలే పండినట్టు నువ్వు ఎలాగైనా ఉద్యోగం సాధించి ఆ బాలుగాడి డబ్బులు వాడి మొహం మీద కొట్టాలి అని అంటుంది. అప్పుడు వాడి మొహం మాడిపోవాలి, కుళ్ళుకోవాలి నిన్ను చూసి అని అంటుంది. మనోజు ఆ బాలుగాడు కుళ్ళుకోవడమే కాదమ్మా, కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ అసూయతో ఏడుస్తాడు. నాకు తెలుసురా, నువ్వు ఖచ్చితంగా గొప్ప ప్రయోజకుడివి అవుతావు, నాకు తెలుసు నీకు చిన్న షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలిరా ఇస్తా అని అంటాడు బాలు. ఎవరి కొంప కూల్చడానికి వెళ్తున్నావు అని అంటాడు. ఒరే ఒరేయ్ అవి నోరా తాటి మట్టనా? ఎందుకురా దరిద్రపోటు మాటలు మాట్లాడతావు? అయినా నీది వట్టి మాయ కాకపోతే ఈ వెధవకు ఉద్యోగం ఇచ్చే ఎదవ ఎక్కడున్నాడో? నేను జాబ్ చేస్తున్నాను జాబ్ చేస్తున్నాను అంటూ చిన్నప్పటి నుంచి చెప్తున్నాను. ఎప్పుడైనా నువ్వు చేశావా? అయినా ఏంటిరా నువ్వు చేసుకున్నది వట్టి పూల పిల్లని. ఓ పెద్ద మీర్జాపూర్ యువరాణిని చేసుకున్నట్టు ఫీలవుతున్నావు అని అంటుంది. నాకన్నా ఈ పూలపిల్ల దొరికింది. కనీసం వీడికి ఆ పిల్లే దొరకదు అని అంటాడు. గుర్తుపెట్టుకో. ఒరేయ్ ఆగరా నువ్వు నీ వాగుడు. ఒరేయ్ వీడి మాటలకేమిగాను నువ్వు వెళ్ళరా అంటూ పంపిస్తుంది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. Thank you very much. Bonthala Varshini.